అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, మిత్రుల సహకారం, భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉండడం, చేసే ప్రతి కార్యక్రమంలోనూ ఒక ధైర్యం, నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళిపోవడం, ముఖ్యంగా మీరు చేసే ఈ యొక్క భూమికి సంబంధించి కానీ, వాహన సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే ఏదైనా గృహ నిర్మాణ విషయంలో కానీ మీరు చేస్తున్న ఆలోచనలు కొంత సామాన్యంగా అవుతాయా లేదా అని భ్రమకి లోనయ్యే అవకాశాలు అయినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ మీరు ముందుకు వెళ్ళిపోగలరు. ఎలాగైనా సరే సరి అయిన సమయానికి వ్యక్తుల సహకారం ఏదో రూపంలో మీకు రావడం, చేస్తున్న కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళడం, వాతావరణం మీకు కొంత అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంది.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల మీద విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తారు, నైపుణ్యాలు పెంచుకుంటారు. చేసే ప్రతి కార్యక్రమంలోనూ ముఖ్యంగా తల్లిదండ్రులు బంధువుల సహకారం బాగుంటుంది. ప్రతి విషయంలో కూడాను, అంటే కొందరికి క్రీడలకు సంబంధించిన వ్యక్తులకు కావచ్చు, అలాగే రైటింగ్ స్కిల్స్ ఉండే వ్యక్తులకు కావచ్చు, ఇవన్నీ కూడా మీ యొక్క ప్రతిభకి సంబంధించి నూతన అవకాశాలు లభ్యమవడం, తద్వారా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో కొంత మీ యొక్క గురువులు కావచ్చు, మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, మీకు సహకరించే అవకాశాలు ఉన్నాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళ ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతాన అభివృద్ధికరంగా ఉంటుంది. ఇష్టపడిన వ్యక్తులతో మీరు మీ యొక్క ఆలోచనలో అభిప్రాయ భేదాలు లేకుండా ముందుకెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ, అలాగే ఆకస్మికంగా దూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలైనా దూర ప్రయాణాలైనా ఏవైనా సరే మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడం, దానికి సంబంధించి మంచి ఆలోచనలు స్ఫురించడం, ఆ విషయంలో మీకు ఆత్మీయులు సహకరించడం, చక్కటి ప్రణాళిక వేసుకుని దాని పరంగా ముందుకు వెళ్ళడానికి మీ క్రియేటివిటీని ఉపయోగిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.